అందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్నవారు ఓం నమో నారాయణ అని ఒక కామెంట్ పెట్టి లైక్ చేసి, కొత్తగా చూస్తున్నవారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉగాది రోజు ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ నెల 30వ తేదీన అనగా మార్చి 30వ తేదీన ఉగాది పండుగ అయితే వచ్చిందండి. ఉగాది తెలుగు వారికి ఎంతో ప్రత్యేకమైన పండుగ. మరి ఈ పండుగ రోజు ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలుస్తుంది. అయితే ఈ పండుగ రోజు కొన్ని పనులు అస్సలు చేయకూడదు, అవేంటో తెలుసుకుందాం. తెలుగు సంవత్సరం ఉగాది పండుగ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. అందుకే ఈ పండుగ తెలుగు ప్రజలకు ఎంతో ప్రత్యేకమైనది. ఈ పండుగ చైత్రశుద్ధ పాడ్యం నాడు వస్తుంది. ఇక ఆ రోజు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయి, రాసుల వారీగా వారి ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి అనే విషయాలు పంచాంగంలోనే తెలుస్తాయి. చాలామంది ఈ రోజున పంచాంగం చెప్తూ ఉంటారు కదా, అవి తప్పకుండా వింటూ ఉంటారు చాలామంది. పురాణాల ప్రకారం ఈ సృష్టి ఉగాది నుంచే ప్రారంభమైందని చెప్తున్నాయి. అలాంటి రోజున కొన్ని పనులు అస్సలు చేయకూడదు. అలాగే ఉగాది పర్వదినాన ఎలాంటి పనులు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఉగాది రోజున చేయవలసిన పనులు. ఉగాది పర్వదినాన సూర్యోదయానికి ముందే నిద్ర అయితే లేవాలండి. తలకు నువ్వుల నూనె, ఒంటికి సున్నిపిండి పెట్టుకుని తలస్నానం చేయాలని పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజున దేవుడిని నిష్ఠగా పూజించాలని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. ఇకపోతే ఈ పండుగ పర్వదినాన కొత్త బట్టలు వేసుకోవాలని పెద్దలు చెప్తూ ఉంటారు. అంతేకాదండి, ఇప్పటికే ఎండలు దంచి కొడుతున్నాయి కదా, కాబట్టి ఇలాంటి సమయంలో ఒక గొడుగు కొనడం ఉత్తమం. ఎండ వాన నుంచి ఇది మీకు రక్షణ అనేది ఇస్తుంది. ఇక రోజున ఇతరులకు విసనకర్రలను దానం చేస్తే ఆ రోజు చేస్తే చాలా మేలు జరుగుతుందని పండితులు కూడా చెబుతున్నారు. మన తాతలు ముత్తాతలు వారి కాలంలో విసనకర్రలతోనే గాలిని విసురుకునేవారు. వీటితో విసురుకోవడం వల్ల ఎంతో హాయి అన్నది కలుగుతుంది. అలాంటి దానం మీరు చేస్తే మీకు ఎంతో పుణ్యం వస్తుందన్నమాట. ఉగాది నుంచి పౌర్ణమి వరకు దేవతారాధన చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. చైత్ర శుక్ల పాడ్యమి దినాన బ్రహ్మను పూజిస్తే శివుడిని విధియ దినాన నిష్టగా పూజించాలి. అలాగే గౌరీ శంకరుడికి తదియ రోజున, వినాయకుడికి చతుర్దశి రోజున అంటూ పౌర్ణమి వరకు దేవుళ్ళని నిష్టగా పూజించాలని పండితులు చెబుతున్నారు. ఇకపోతే ఈ పండుగ రోజున అందరూ ఖచ్చితంగా ఉగాది పచ్చడిని అయితే తయారు చేసుకొని తినాలన్నమాట. ఇవి షడ్రుచులు కలిగి ఉంటాయి కాబట్టి మన దానికి చాలా ఉగాది పచ్చడికి దాన్ని తినడం పరమార్థం చాలా ఉంటుందండి. దీని వెనుక చాలా పెద్ద కథ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చే వీడియోలో మీకు చెప్తాను. ఈ పచ్చడిలోని షడ్రుచులను మన జీవితంలో ఎన్నో అనుభవాలను చెప్తాయి. అంతేకాదండి, ఈ పచ్చడి తాగితే ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారట అని పురాణాలు కూడా చెప్తున్నాయి. అలాగే ఉగాది రోజున చేయకూడని పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బద్ధకంగా అసలు ఉండకూడదండి. ఉగాది రోజున కూడా ఆలస్యంగా నిద్రలేవడం అంత మంచిది కాదంటున్నారు పండితులు. ముఖ్యంగా ఈ పర్వదినాన ఆల్కహాల్ కానీ, సిగరెట్ కానీ, మాంసాహారాలు కానీ అస్సలు తినకూడదండి. ఇలా కాదని తింటే మనకి మంచి అనేది అసలు జరగదు. తెలిసి కూడా ఇలాంటి తప్పులైతే అసలు చేయకూడదండి. ముఖ్యంగా ఆ రోజున పంచాంగ శ్రవణాన్ని దక్షిణ ముఖాన కూర్చుని చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉండదని పురాణాలు చెప్తున్నాయి. తెలుసుకున్నారు కదా మీరు, ఇలాంటి తప్పులు మాత్రం అసలు చేయకూడదండి. చేయాల్సిన పనుల గురించి తెలుసుకున్నారు, చేయకూడని పనులు తెలుసుకున్నారు కదా. ఈ ఉగాది రోజున తప్పకుండా చేయాల్సిన పనులు మీరు మాత్రం చేయాలండి. ఉదయాన్నే లెగవాలి, ఈ పని అయితే చేస్తూ ఉండాలి. కొత్త బట్టలు ధరించాలి, తల స్నానం, అభ్యంగన స్నానం అయితే చేయాలి. అలాగే ఈ రోజున మనం దేవుణ్ణి అందరినీ నిష్టగా పూజిస్తే తప్పకుండా మీకు దేవుడి అనుగ్రహం కలుగుతుందండి. మీ అందరికీ ఉగాది నుంచి మంచి జరగాలని కోరుకుంటూ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.